డిజిటల్ యుగంలో లావాదేవీలంటే వెంటనే గుర్తొచ్చేది UPI payment. UPI ID, phone number, QR code scan ఇలా దేనితోనైనా చెల్లింపులు చేసే సదుపాయం ఉండటంతో ఎక్కువ మంది దీని వైపు మక్కువ చూపుతున్నారు. ఒక్కోసారి పొరపాటున రాంగ్ నంబర్కు దీని నుంచి చెల్లింపులు చేసేస్తూ ఉంటారు కూడా. దీంతో ఆ సొమ్మును ఎలా రాబట్టాలో తెలియక తికమక పడుతూ ఉంటారు. ఆ డబ్బు తిరిగి పొందేందుకు కొన్ని మార్గాలున్నాయి. మీరు యాప్ నుంచి డబ్బు పంపించిన వివరాలను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవటం మంచిది. మీరు ఏ యాప్ ద్వారా చెల్లింపు జరిపారో దాన్ని కస్టమర్ కేర్ను సంప్రదించి విషయం తెలియజేయండి. ప్రతి యాప్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక వ్యవస్థను నిర్వహిస్తుంది. వారికి సాక్ష్యాలు చూపించగానే రీఫండ్ ప్రాసెస్ గురించి మీకు సమాచారం అందిస్తారు. యూపీఐ యాప్ కస్టమర్ సర్వీస్ నుంచి సాయం అందకపోతే మీరు NPCI పోర్టల్లో నేరుగా ఫిర్యాదు చేయొచ్చు. NPCI అధికారిక వెబ్సైట్కు వెళ్లి ఎడంవైపు కనిపించే యూపీఐ సెక్షన్లో డిస్ప్యూట్ రిడ్రసల్ మెకానిజం ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత కనిపించే కంప్లైంట్ సెక్షన్లో మీ లావాదేవీలకు సంబంధించిన వివరాలు ఎంటర్ చేయగానే ఫిర్యాదును స్వీకరిస్తుంది. మీ డబ్బు తిరిగి రప్పించేందుకు వీళ్ళు సాయం చేస్తారు. లావాదేవీకి సంబంధించిన విషయాన్ని మీ బ్యాంక్లో తెలియజేసి సాయం కోరొచ్చు. బ్యాంక్ అడిగితే అన్ని వివరాలు, పత్రాలను అందించగానే రీఫండ్ కోసం చార్జ్ బ్యాక్ ప్రక్రియను మొదలు పెడతారు. సదరు వ్యక్తిని సంప్రదించి డబ్బు వాపసు ఇప్పించేందుకు ప్రయత్నిస్తారు. ఎవరికైతే పొరపాటున పంపామో ఆ వ్యక్తిని సంప్రదించి విషయం తెలియజేయాలి. పేమెంట్ వివరాలు చూపించి డబ్బును తిరిగి ఇవ్వాలని అడగాలి. ఒకవేళ డబ్బు వాపస్ పంపేందుకు నిరాకరించినట్లయితే చట్టబద్ధంగా ఫిర్యాదు చేయొచ్చు. పైన తెలిపిన మార్గాల ద్వారా మీరు సమస్యను పరిష్కారం చేసుకోలేకపోతే నేరుగా కూడా ఫిర్యాదు పంపొచ్చు. ఆర్బీఐ తీసుకొచ్చిన కొత్త నిబంధనల ప్రకారం పొరపాటున వేరే వ్యక్తులకు డబ్బులు పంపితే ఆ మొత్తం 48 గంటల్లోపే తిరిగి పొందొచ్చు. లావాదేవీకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులది వేర్వేరు బ్యాంకులైతే మాత్రం ఈ ప్రక్రియలో కాస్త ఆలస్యం జరుగుతుంది.